Hi all, welcome to my channel. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో నిత్యం శివయ్యని స్మరించడం, పూజించడం ఎంత ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తుందో కొన్ని దేవాలయాలను దర్శించినప్పుడు కూడా మనసుకు అంతే హాయి కలుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న దేవాలయం సబ్బవరం మండలం ఆరిపాక పంచాయతీకి చెందిన పెదయాతపాలెం అనే గ్రామంలో ఉంది. ఈ దేవాలయానికి నేను వెళ్ళడం ఇదే మొదటిసారి. అసలు శివపార్వతుల విగ్రహాలు ఎంత అందంగా రూపొందించారంటే అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. అలాగే చుట్టూ చెట్లు, చెరువు మధ్యలో శివపార్వతుల విగ్రహాల్ని చాలా అందంగా ప్రతిష్ఠించారు. అంతేకాకుండా ఈ దేవాలయంలోని శివలింగానికి కూడా ఆరుబయటే పూజలు చేయడం ఇంకొక విశేషం. ఈ కార్తీక మాసమంతా ఈ దేవాలయం భక్తులతో నిండిపోతుంది. భక్తులు కూడా తమ చేతులతోనే స్వామివారికి అభిషేకం కానీ పూజలు కానీ చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఇంకా ఈ దేవాలయం కోసం చెప్పుకోవాల్సిన ముఖ్య విశేషం ఏంటంటే మన దేశంలోనే ఉన్న 12 జ్యోతిర్లింగాలను ఒకే చోట మనం దర్శనం చేసుకోవచ్చు. అంతేకాకుండా స్వయంగా మన చేతులతోనే ఈ 12 జ్యోతిర్లింగాలకు మనం అభిషేకాలు కూడా చేయొచ్చు. మీరు కూడా ఈ వీడియో ద్వారా ఈ 12 జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకోండి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొట్టమొదటిది శ్రీ సోమనాథ జ్యోతిర్లింగము. ఈ జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలో ప్రభాస పట్టణంలో అరేబియా సముద్ర తీరంలో ఉంది. ఇక్కడ పరమశివుడు సోమనాథేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు. ఇక్కడ అమ్మవారిని గౌరీదేవిగా పిలుస్తాము. అలాగే రెండవ జ్యోతిర్లింగం శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా కృష్ణానదికి దక్షిణ ఒడ్డున వెలిసి ఉన్నది. అలాగే ఇక్కడ పరమశివుడు శ్రీ మల్లికార్జున స్వామిగా వెలిసి ఉన్నారు. ఇక్కడ అమ్మవారిని భ్రమరాంబగా పిలుస్తాము. అలాగే మూడవ జ్యోతిర్లింగం శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని పట్టణమునందు వెలసి ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ మహాకాళేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు. అలాగే ఇక్కడ అమ్మవారిని మహాకాళీదేవిగా పిలుస్తాము. ఇక నాలుగవ జ్యోతిర్లింగం శ్రీ ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్కు 80 కిలోమీటర్ల దూరంలో నర్మదా నది ఒడ్డున ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ ఓంకారేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు. అలాగే ఇక్కడ అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాంబగా పిలుస్తాము.
ఇక ఐదవ జ్యోతిర్లింగం శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలోని జసిడి అనే చిన్న పట్టణంలో ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ వైద్యనాథేశ్వరుడుగా వెలసి ఉన్నారు. ఇక ఆరవ జ్యోతిర్లింగం శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్ర రాష్ట్రంలోని సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో శ్రీ భీమశంకర అనే గ్రామంలో ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ భీమేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు. ఏడవ జ్యోతిర్లింగం శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం తమిళనాడు రాష్ట్రంలోని మదురై నుండి 160 కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతం సముద్ర తీరంలో ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ రామేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు. అలాగే ఇక్కడ అమ్మవారిని పర్వతవర్ధినిగా పిలుస్తారు. ఇక ఎనిమిదవ జ్యోతిర్లింగం శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలోని పంచద్వారకాల్లో ఒకటైన గోమతి ద్వారకా క్షేత్రానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ నాగేశ్వర మహాదేవుగా వెలసి ఉన్నారు. అలాగే ఇక్కడ అమ్మవారిని నాగేశ్వరిగా పిలుస్తారు. ఇక తొమ్మిదవ జ్యోతిర్లింగం శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి లేదా కాశీ అనే పట్టణంలో ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ విశ్వేశ్వరునిగా వెలసి ఉన్నారు. ఇక 10వ జ్యోతిర్లింగం శ్రీ త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగము. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్ నుండి 32 కిలోమీటర్ల దూరంలో గల త్రయంబకేశ్వర్ అనే గ్రామంలో ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ త్రయంబకేశ్వర్ స్వామిగా వెలసి ఉన్నారు. ఇక 11వ జ్యోతిర్లింగం శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం ఉత్తరాంచల్ నందు హిమాలయ పర్వతముల్లో 11,500 అడుగుల ఎత్తున శ్రీ పావన మందాకిని నదీ తీరమును ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ కేదారేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు. ఇక ద్వాదశ జ్యోతిర్లింగాలలో 12వ జ్యోతిర్లింగం శ్రీ కృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని ఎల్లోరా గుహలకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ పరమశివుడు శ్రీ కృష్ణేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు. చూశారు కదా, ఈ దేవాలయంలోని జ్యోతిర్లింగాలకి భక్తులే స్వయంగా తమ చేతులతో అభిషేకాలు అనేవి చేయొచ్చు. మీరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేయాలనుకుంటే టెంపుల్స్ డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు వీలు చూసుకొని ఈ టెంపుల్ని దర్శనం చేసుకోండి. నా వీడియోస్ చూసేవాళ్ళు లైక్, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ మరియు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye.